రాకేష్ మాస్టర్ దా, డ్యూటీ టైం అయింది దా. మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్. బానట్లా ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు మామూలుగా ఉన్నాయి, అంటే పర్లేదు ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంటాయి. చాలామంది ఈ కియా బండ్లకు దూరంకి వెళ్ళి చూసి ఇది అలాయ్ వీల్ అనుకుంటారు. ఇది అలాయ్ వీల్ కాదు సార్. ఇగో ఇది ఇట్టి డెక్స్ వీల్ క్యాప్ ఇది. ఇగో చూసారా, ఇగో అలాయ్ వీల్ అయితే ఇట్లా వస్తుందా, ఓన్లీ వీల్ క్యాపే. దూరంకి వెళ్ళి చూసి అలాయ్ వీల్ అనుకుంటారు, అది కూడా చూపెట్టిన. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది. దీని గ్లాసు కూడా ఒరిజినల్ సార్. ఇగో సిఏ, ఇగో సిఏ. ఈ డోర్ కూడా ఒరిజినలే. అది గట్టిగా వాషింగ్కి వేయండి. మీరు బండి వాషింగ్ వేయించకుండా వీడియోలు ఎందుకు ఎత్తుర్రా? మంచిగా బట్ట కొట్టు సార్. ఇగో ఈ బంపర్ డ్యామేజ్ అయింది, ఇక్కడ స్క్రూ వేసిర్రు కానీ ఆ స్క్రూ కూడా వెళ్ళిపోయింది, లేదు. ఓకే, ఇటు పక్క పిల్ల. ఓకే, డిక్కీ డోర్ ఒరిజినల్. బండి ఎక్కడ ఎటు ఏ సైడ్లో కూడా డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన టైర్ ఉన్నట్టుంది, గుడ్ ఇయర్. రియర్ ఏసీ కూడా ఉంది బండికి. ఈ డ్రైవర్ ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. దీని గ్లాసు కూడా షోరూమ్ గ్లాసే ఉంది, సిఏ. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ ఉందండి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు.
బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కిలోమీటర్ తిరిగింది. తొంభై నాలుగు వేలు అనుకోర్రి. ఇక మన దగ్గర అయితే షోరూమ్ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ రీడింగ్ అన్నాడు. మీకు డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. తొంభై నాలుగు వేలు. ఈ బంపర్లకు గీతలు ఉన్నాయి రెండు సైడ్లు కూడా. అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. శశి ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. C R D I diesel engine. Right side okay. Right side chassis కూడా ఓకే ఉంది. A C condenser, radiator, front position మొత్తం ఒరిజినల్. బానట్ కూడా ఒరిజినల్ సార్. ఇన్సూరెన్స్ ఉందా? తొమ్మిది డెబ్బై ఐదు. ఓకేనా? ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Sonet H T K. ఇది ఇందులో మిడిల్ వేరియంట్ అనుకుంటా. బండికి షోరూమ్ నుంచి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, రియర్ ఏసీ ఉంటుంది. A B S brake, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ రీడింగ్ అన్నాడు. మా దగ్గర షోరూమ్ లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు చెక్ చేయించుకోరి. గ్రే కలరు డీజిల్ బండి, లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు. బండికి ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Kia Sonet H T K two thousand twenty October manufacturing, two thousand twenty one January registration, two thousand thirty six జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కెమెరా చక్క పట్టుకో.
తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా ఇబ్బంది లేదు. ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టాలి. బండి మా దగ్గరనే పెట్టుకుంటాం, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మీరు ఇచ్చిన పైసలు మేము మొత్తం ఓనర్కి ఇచ్చేస్తాం. ఓనర్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మీరు ఆ సీసీ పేపర్ ద్వారా మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, బండి నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నీ దగ్గరనే ఉన్నాయి, ఒకటి కాగితాలు ఇచ్చినావు, ఇవి నేనేం చేసుకోవాలి, నా బండి నా నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు భయ్యా. అది క్లియర్. మీకు అది ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే రాకూరి. మీ టైం మా టైము. అతని ఓ బండి నా దగ్గర పెట్టిన టైం ముగ్గురు టైం ఎవరిది వేస్ట్ కావద్దు కాబట్టి క్లియర్గా చెప్తున్నా. Hyundai sorry Kia Sonet H T K two thousand twenty October manufacturing, two thousand twenty one January registration, diesel బండి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీస్ రిప్లేస్ లేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి బంపర్లకు, అంతకు మించి బండికి ఏం డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. పదివేలు అన్నీ ఉన్నాయి. చాలా అప్లోడ్ చేద్దాం.